అసలు నిన్న 24 గంటల క్రితం నిన్న ఇదే టైంలో జరిగిన చర్చల్లో ఉన్న సారాంశం ఏంటి? పైకి అందరూ చెప్తూ ఉన్నారు చర్చలు జరిగిన పద్ధతి, సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణ ఇలాంటివన్నీ అని చెప్తున్నారు. కానీ ఒరిజినల్గా చూస్తే కేవలం 4 అంశాల మీద చర్చలు జరిగినాయండి. ఒకటి బీజేపీతో పొత్తు, అంటే జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తున్న ప్రాసెస్లో ఆల్రెడీ జనసేనతో బీజేపీ పొత్తుకున్న తరుణంలో బీజేపీతో వెళ్ళాలా అందరూ కలిసి, లేదు బీజేపీతో తెగదెంపులు చేసుకోవాలా, ఏదో ఒక విషయం మీద అయితే బీజేపీ మీద పొత్తు జరిగి ఉంటుందని చెప్పి అంచనా కడుతున్నారు. అయితే బోత్ తెలుగుదేశం జనసేన నుంచి ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేయట్లేదు. కానీ బీజేపీ చర్చ జరగకుండా భేటీ 2 గంటల పాటు మాట్లాడుకునే అవకాశం అయితే లేదనేది రాజకీయాలు తెలిసిన ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విషయం. ఇక అదేవిధంగా సీట్ల సర్దుబాటు, ఇప్పటికే మార్కెట్లో రకరకాల చర్చలు ఉన్నాయి. జనసేన 35 సీట్లు అడుగుతుందని, లేదు లేదు 25 సీట్లు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుందని, లేదు 20కి ఫైనల్ అయిందని, ఇట్లా రకరకాల చర్చలు నడుగుతున్న నేపథ్యంలో సీట్ల సర్దుబాటు అనేది ఏంటి అనేది బ్రాడ్గా అయితే ఒక అంగీకారం, ఒక చర్చకు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. అసలు కనీసం ప్రపోజల్స్ రెండు పార్టీల నుంచి ప్రపోజల్స్ అయితే ఎక్స్చేంజ్ జరిగి ఉంటుందనేది అంచనా కట్టవచ్చు. అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టో, ఇద్దరు కలిసి వెళ్ళాలనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాల పాటు పొత్తు ఉండాలని చెప్పి అనుకుంటున్న నేపథ్యంలో విడివిడిగా మేనిఫెస్టోలు కాకుండా కలిసి కట్టుగా మేనిఫెస్టో ఇవ్వాలి అని చెప్పి ఒక అంచనాకు వచ్చినట్లుగా ఇది అధికారికంగానే ఆ పార్టీ నుంచి చేస్తున్న ప్రకటన. ఇక అది అన్నిటికంటే లాస్ట్గా రేపు 20వ తారీఖున యువగళం ముగింపు సభ జరగబోతుంది. ఆ యువగళం ముగింపు సభకు పవన్ కళ్యాణ్ వస్తున్నారని చెప్పి ఆ పార్టీ కన్ఫర్మ్ చేసింది. జనసేన నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు కూడా అటెండ్ అవుతున్నారు. 2014లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఉమ్మడి సభలు నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత ఎన్నికల తర్వాత ఎవరికి వాళ్ళు విడివిడిగా మాట్లాడుకున్నారు తప్ప, మీటింగ్లు పెట్టుకున్నారు తప్ప కలిసి ఎక్కడా రాలేదు. ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికల ముందు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి ఒక సభలో పార్టిసిపేట్ చేస్తున్నారంటే రేపు 20వ తారీఖు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సభ రాబోయే రాజకీయాలకు ఒక వేదికగా మారే అవకాశం ఉందా, ఒక మలుపుగా మారే అవకాశం ఉందా? జనసేన తెలుగుదేశంకి సంబంధించిన ఒక ఉమ్మడి ఆలోచన విధానాన్ని రేపు 20వ తారీఖున ఆవిష్కరించే అవకాశం ఉందా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మనకి కనిపిస్తుంది. ఇక ఇదిలా ఉంటే బీజేపీ పొత్తు, ఇందాక చెప్పినట్లుగా బీజేపీ పొత్తుకు సంబంధించి ఏం జరిగే అవకాశం ఉంది? బీజేపీ తమతో కలిసి వస్తుందని జనసేన అంటుంది. అంటే తాము తెలుగుదేశంలో వెళ్ళాలని డిసైడ్ అయిపోయారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఫామ్ చేయగలుగుతామనే నమ్మకాన్ని జనసేన ప్రకటిస్తూ ఉంది. అంతేగాని బీజేపీని వదిలేసి తెలుగుదేశంతో పోతామని చెప్పటం లేదు, అలానే బీజేపీ రాదని చెప్పడం లేదు. ఒక డైలమా, ఒక డబల్ డబల్ గేమ్ ఆడుతుందా ఒక రకంగా జనసేన అని అనుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణలో ఇదే పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో ఎన్నికల సభ షేర్ చేసుకున్నారు. ఆ సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నా తమ్ముడు పవన్ కళ్యాణ్ అని కూడా ఒక పిలిపించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా నరేంద్ర మోడీని పొగిడిన పరిస్థితి కనిపిస్తుంది అదే డయాస్ మీద, అదే నరేంద్ర మోడీ సమక్షంలో. ఇప్పుడు సడన్గా తెగదెంపులు చేసుకుంటారా ఇంత ఫాస్ట్గా అంటే డౌట్ పడాలి. అలా అని తెలుగుదేశం ఒడుదుకోవటానికి జనసేన సిద్ధంగా లేదు. ఈ నేపథ్యంలో ఈ ట్రయాంగిల్ స్టోరీ లవ్ స్టోరీయా లేకపోతే ట్రయాంగిల్ స్టోరీ ఎట్లాంటి మలుపులు తిరుగుతుందనేది ఒక కీలకమైన అంశం. ఇక అన్నిటికంటే అతిపెద్ద విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో వెళ్ళాలా లేదా అనే విషయంలో డైలమాలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకు అని అంటే బీజేపీ పొత్తు విషయం అడిగితే ఆ పార్టీనే అడగాలని తెలుగుదేశానికి సంబంధించిన చాలామంది నాయకులు, సీనియర్ మోస్ట్ నాయకులు కూడా ప్రకటిస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. ఇక్కడ బీజేపీ నిర్ణయం తీసుకోవాలా, పొత్తులో కలవాలా లేదా అనే విషయం, లేదు తెలుగుదేశం జనసేన కలిసి తీసుకోవాలా, లేదు అనుకుంటే ఇంకా వేరే ఆలోచన చేయాల్సిన అవసరం ఉందా? ఏదైనా బీజేపీ పొత్తుకు సంబంధించిన స్పష్టత రాబోయే రోజుల్లో వచ్చే అవకాశం, కనుచూపు మేరలో వచ్చే అవకాశం కనిపించలేదు. జనవరి సంక్రాంతి తర్వాత భారతీయ జనతా పార్టీ వాళ్ళ పార్లమెంటరీ బోర్డు సమావేశంలోనే దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకునే అవకాశం మనకి కనిపిస్తోంది. ఇక బీజేపీ వ్యూహం ఏంటి? ఇందాక పురంధరేశ్వరి స్టోరీలో ఆమె వ్యాఖ్యలు చేసినట్లే ఈరోజు విజయనగరంలో ఆమె వ్యాఖ్యలు చేశారు. తమ పొత్తు జనసేనతోనే ఉంది అని చెప్తూ ఉన్నారు. అయితే జనసేన తెలుగుదేశంతో ఉందన్న విషయాన్ని మాత్రం ఆమె సైడ్ చేస్తూ ఉన్నారు. తమ పొత్తుతో పాటు తమ పార్టీ పరంగా ఎదగాలని కోరికతో ఉన్నామని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ చెప్తున్నారు. పురంధరేశ్వరి వ్యాఖ్యలు ఒకసారి వింటే ఇంకా డీటెయిల్ అనాలిసిస్లోకి వెళ్దాం.
మా పొత్తు జనసేనతో ఉన్నది. దాన్ని అధిగమించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం మా కేంద్ర నాయకత్వం తీసుకుంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మా దృష్టి అంతా కూడా మా పార్టీని బలోపేతం చేసుకోవడం మీదే. కనుక పొత్తులు వారు చెప్పినప్పుడు మీకు చెప్తాను.
సో టీడీపీతో పొత్తు విషయాన్ని సైడ్ చేస్తున్నారామా, అదేవిధంగా జనసేనతో పొత్తు ఉందని చెప్తూ ఉన్నారు. జనసేన తెలుగుదేశం కలవటాన్ని మాట్లాడటలేదు. ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ ఏం చేయాలో అర్థం కాని ఒక డైలమాలో ఉందా అనే విషయం ఒకటి కన్ఫ్యూజన్తో కనిపిస్తుంది. ఆ పార్టీ నాయకులు ఏమైనా క్లారిటీ ఇస్తారా లేదంటే పార్లమెంటరీ బోర్డు తీసుకునే నిర్ణయం వరకు వెయిట్ చేస్తారనేది చూడాలి. ఇక మధ్యట్లో సందెట్లో సడేమియా అంటూ వైసీపీ ఈ అవకాశాన్ని వాడుకుంటుంది. టీడీపీ జనసేన మధ్య గ్యాప్ ఉంది. యువగళం మీటింగ్కి పవన్ కళ్యాణ్ వెళ్ళను అంటే చంద్రబాబు నాయుడు బతిమలాడటం కోసం వెళ్ళారు, ఆయన బతిమలాడి ఒప్పించుకున్నారు అనేది ఈ అవకాశాన్ని వాడుకొని వైసీపీ విమర్శలు గుప్పిస్తూ ఉంది. అదేవిధంగా బీజేపీని ఈ కూటమి నుంచి దూరం చేసేందుకు కొన్ని ప్రయత్నాలు చేస్తుంది అని వైసీపీ మీద వైసీపీ ప్రత్యర్థులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. టీడీపీకి జాతీయ నాయకత్వం నుంచి టీడీపీ మీద ఆరోపణలు చేసే విధంగా వ్యూహరచన చేశారు. కాబట్టే కొద్ది రోజుల నుంచి, గత వారం రోజుల నుంచి బీజేపీ నాయకత్వం తెలుగుదేశాన్ని వైసీపీని రెండింటిని విమర్శిస్తుంది అని ఒక చర్చ చేసేవాళ్ళు ఉన్నారు. దీనికి సంబంధించిన వ్యవహారాలు బీజేపీ నాయకులు ఏం చెప్తారో చూడాలి.